ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఈ రోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కేవలం ఒక్క గంట మాత్రమే ఉంది తల్లి. ఇక్కడున్న 3 తాళం చెవుల్లో ఒకదాన్ని తీసుకుని ఈ అదృష్టపు పెట్టెను తెరువు. అందులో ఉన్న నిధిని సొంతం చేసుకో. ఆ నిధి అలాంటి ఇలాంటి నిధి కాదు తల్లి, నీ జీవితానికి సంబంధించిన ఒక అమూల్యమైన నిధి అందులో ఉంది. నీ తలరాత మారటం ఇప్పుడు ఈ క్షణం మొదలయ్యింది అంటే, నువ్వు ఏ క్షణమైతే ఆ తాళం చెవితో నీ అదృష్టపు పెట్టెని తెరుస్తావో ఆ క్షణం మొదలైన అదృష్టం ఇంతటితో ఆగదు నీకు. 2035వ సంవత్సరం అంటే 10 సంవత్సరాలు నీ అదృష్టం నీతో ఉంటుంది. మహారాజయోగం నీకు పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు కలలు కన్నా కలలన్నీ తీర్చుకుంటావు. నీ కోరికలన్నీ నెరవేరిపోతాయి. ఏ స్థాయికి వెళ్ళాలి, ఏ స్థానానికి వెళ్ళాలి అని నువ్వు కోరుకున్నావో నీ కలలో కన్నా జీవితంలోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు ఈ క్షణం, ఈ నిమిషం. ఎప్పుడైతే నీ కోసం కేటాయించిన ఈ తాళం చెవితో ఆ అదృష్టపు తలుపును తెరుస్తావో ఆ క్షణం అదృష్టం, విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు మొదలయ్యిందంటే 10 ఏళ్ళు ఇక నీకు తిరిగి ఉండదు. మహారాజా నువ్వు, మహారాణివి నువ్వే. నీకు ఎదురు చెప్పేవాళ్ళు ఉండరు. నీకు ఇక తిరిగే ఉండదు. అది ఎప్పుడు? ఇది నీ కంట పడిన ఒక గంటలో నువ్వు ఖచ్చితంగా చూడాలి. ఏముంది లేని పక్కకు నెట్టేశావు అంటే నీ సాయి నీ కోసం దోసెట్లో నింపుకొని వచ్చిన అదృష్టాన్ని నువ్వు పక్కకు నెట్టేసినట్టే, నువ్వు కాలదన్నుకున్నట్టే, నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్నట్టే. అలా కాదు, కంట పడిన గంటలో నువ్వు గనక నీ కోసం తెచ్చిన తాళం చెవితో అదృష్టపు తలుపులు తెరిచావు అంటే ఇక అదృష్టపు వాకిళ్ళు నీకు తెరుచుకున్నట్టే. నీ జీవితం బంగారమయం అవుతుంది, సువర్ణమయం అవుతుంది. నీ చేతులతో నీ జీవితాన్ని నువ్వు రాసుకోవచ్చు. అంత అత్యద్భుతంగా నీ జీవితం అన్నది మారబోతోంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకు తల్లి. వదులుకుంటే తర్వాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపపడి బాధపడతావు. ఆ రోజు నా సాయి నా కోసం నా అదృష్టాన్ని తన దోసిట్లో నింపుకొని నా ముందుటికి తీసుకువస్తే, ఒక పెట్టెలో పెట్టి నాకు అందిస్తే, ఒక అపురూపమైన కానుకగా నాకు అందిస్తే నేను అందుకోలేకపోయాను కదా, నా జీవితం ఈరోజు ఇలా చిక్కుల్లో పడిపోయింది కదా అని బాధపడే రోజుల్లోకి, క్షణాల్లోకి, నిమిషాల్లోకి నువ్వు వెళ్ళకు. అలా వెళ్ళకూడదు అంటే ఇప్పుడు ఏమాత్రం అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు, ఎరుకుతో ఉండు. ఏమరుపాటుతనం అస్సలు వదులకు, ఏమరుపాటుతనం అస్సలు వద్దు అంటూ బాబా గారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారండి. ఒక అద్భుతమైన కానుకనైతే ఈరోజు బాబా గారు తీసుకొచ్చారని అర్థమవుతుంది. మరి బాబా గారు తీసుకువచ్చిన ఈ కానుకను మనం అందుకున్నామంటే మన జన్మ ధన్యమైపోయినట్టే. ఎందుకంటే బాబా గారు ఏరి కోరి మన కోసం తీసుకొచ్చారు ఇంతటి అదృష్టాన్ని. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవును పడిందంటే దాని అర్థం ఏంటి? ఇది మీకోసమైన కానుక, ప్రత్యేకంగా మీకోసమే అని బాబా గారు తీసుకువచ్చారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. అలాగే బాబా గారు ఏం చెప్పబోతున్నారు, బాబా గారు తీసుకొచ్చిన అదృష్టం ఏంటి తెలియాలి. ఇంతకీ ఆ పెట్టెలో ఏముంది, అదృష్టపు పెట్టెలో ఆ తాళం చెవుల్లో ఏ తాళం చెవి మీరు సొంతం చేసుకుంటారు, అక్కడ ఏం అదృష్టం ఉంది, ప్రతి ఒక్కటి తెలియాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇంతకాలం కూడా మీ అభిమానాన్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని, శ్రద్ధా సబూరిని మీరు ఎలా చాటుకున్నారు? మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ప్రేమను అందించారు. ఇక ఇంకొక బాధ్యత మీ మీదకి వచ్చిందండి. ఇప్పుడు కొత్తగా మనకు హైప్ అనే ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది. పక్కన స్టార్ సింబల్ ఉండి దాని పక్కన హైప్ అని ఉంటుంది మనకు కామెంట్స్ పెట్టే దగ్గర. దాని మీద క్లిక్ చేస్తే అక్కడ మీరు పాయింట్స్ అనేవి ఇవ్వచ్చు. ఆ పాయింట్స్ మన వీడియోకి యాడ్ చేశారంటే మన వీడియో టాప్లో ఉంటుంది. మరి కొంతమంది బాధల్లో, నిరాశలో, దుఃఖంలో ఉన్న సాయి భక్తులందరికీ కూడా మన వీడియో రీచ్ అవుతుంది. బాబా గారి కోసం ఈ ఒక్క హైప్ ఆప్షన్ కూడా మన ఛానల్ కోసం మీరు ఇస్తారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఈ విధంగా కూడా నాకు అందజేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు అంటాను అంటే నా సొంత అనుభవంతో కూడా ఈ మాట చెప్తానండి. ఒక్కసారి ఇక్కడ మీరు జ్యోతిష్యం చెప్పించుకుంటే రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న గురూజీ ఒక్కసారి చెప్పారు అంటే ఈయన కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంత మొండి సమస్యనైనా చిట్టికేసినంతలో పరిష్కరించి ఇవ్వటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కాంటాక్ట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. అలాగే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు బాధపడుతూ ఉండేదానివి కదా తల్లి. ప్రతిరోజు కూడా కన్నీళ్లతో నన్ను అడిగేదానివి, ప్రశ్నించేదానివి, నిలదీసేదానివి కదా. నా బ్రతుకు ఇంకెప్పుడు బాగుపడుతుంది బాబా? ఇంకా ఎన్నాళ్లకు నా కష్టాలు దూరం అవుతాయి? ఈ కన్నీళ్లు ఇంకా ఎన్నాళ్ళు నాకు? ఒక్కసారి చూడు తండ్రి, కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయిన క్షణం ఏదైనా కనిపించిందా నీకు? నా కళ్ళ నుండి బాధతో కారే కన్నీళ్లు అలా జాలువారి నా చెంపలు ఎలా తడిచిపోయాయో చూడు, చారికలు కట్టిపోయాయో చూడు. ఇంకా నా మీద నీకు దయ కలగలేదా? ఇంకా ఎప్పుడు నీ కరుణ నాకు చూపిస్తావు తండ్రి? నా జీవితాన్ని ఎప్పుడు మారుస్తావు? ఈ ఇబ్బందుల నుంచి ఎప్పుడు నన్ను కాపాడతావు అంటూ ఎన్నోసార్లు నన్ను నిలదీశావు, బాధతో ప్రశ్నించావు, నా మీద అలిగావు కదా, నన్ను నిష్ఠూరం కూడా చేశావు. దీనికి కారణం అర్థం చేసుకోగలను బిడ్డ. ఒక తండ్రిగా తన బిడ్డ ఎంత బాధలో ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుందో ఈ సాయికి తెలుసు. అయినా కూడా ఒక తండ్రిగా అవన్నీ వినటం, భరించటం నీ తండ్రిగా నా కర్తవ్యం. అలాగే నా బిడ్డల జీవితాలు బాగు చెయ్యటం కూడా తండ్రిగా నా కర్తవ్యమే కదా బిడ్డ. అందుకోసమే నీ కోసమే, నీ జీవితాన్ని బాగు చెయ్యాలని, నీ జీవితాన్ని మార్చాలి అనే, నీ జీవితంలోకి సువర్ణపు గడియలను ప్రవేశింపజేయాలని, నీ జీవితంలోకి అదృష్టపు వాకిళ్లు తెరుచుకోవాలనే ఒక అదృష్టపు నిధితో నీ ముందుకు వచ్చాను. ఈరోజు నీ ముందు ఒక అదృష్టపు పెట్టెను ఉంచాను. 3 తాళం చెవులను ఉంచుతున్నాను. ఇందులో ఏదో ఒకటి తాకు. ఆ ఒక తాళం చెవిని తీసుకొని అక్కడ ఉన్న పెట్టెను తెరువు. ఆ పెట్టెలో నీ కోసం నేను ఒక నిధిని దాచాను. నీ భవిష్యత్తు కోసం ఒక నిధిని దాచాను, అపూర్వమైన నిధి. అది సొంతం చేసుకున్నావంటే ఎనలేని అదృష్టం నీకే. ఇది ఇప్పుడే కాదు తల్లి, ఇంకా 10 ఏళ్ళు ఉంటుంది. ఆ లోపు నువ్వు ఎంత సాధించాలో అంత సాధించవచ్చు. ప్రతిదీ నీ పరమవుతుంది, ప్రతిదీ నీ వశం అవుతుంది, ప్రతిదీ నీ సొంతం అవుతుంది. విజయానికి మెట్లు అన్నవి నువ్వు ఏర్పాటు చేసుకుంటావు. ఆ ఒక్కొక్క మెట్టు ఎక్కి ఎక్కి పైకి ఎక్కుతావు, అధిరోహిస్తావు. నీకు కావాల్సిన, నువ్వు కోరిన, నువ్వు చేరుకోవలసిన స్థాయికి, స్థానానికి వెళ్ళి నువ్వు కూర్చుంటావు. అందరూ కూడా తలెత్తి నీ వైపు చూసేలా, ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టేలా అలా ఉండబోతున్నావు. మరి ఆలస్యం ఎందుకు తల్లి? రా, వచ్చి వెంటనే ఇక్కడ ఉన్న ఈ 3 తాళం చెవుల్లో నీకు ఏ తాళం చెవి కావాలో అందుకని ఆ అదృష్టపు తలుపును, ఆ అదృష్టపు పెట్టి తలుపును తెరువు. ఆ అదృష్టం నీ సొంతమవుతుంది. అది ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే తల్లి, ఈ 2025వ సంవత్సరం మొదలుకొని 2035వ సంవత్సరం వరకు కూడా నీ జీవితం, నీ జాతకం ఎలా ఉంటుంది అంటే మహారోజయోగం పట్టబోతోంది. ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా, ధనవంతురాలిగా ఎదగబోయే సమయం ఇదే. నువ్వు మిగలబోతున్నావు, ఆ జాబితాలో నువ్వు చేరబోతున్నావు. నీకు పట్టుబట్టి అదృష్టం వస్తోంది. పట్టుబట్టి వస్తున్న అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు తల్లి. ఎందుకంటే ఇది నీ సాయి ఆశీర్వాదంతో నీకు ఇస్తున్న కానుక. ఈ సంవత్సరం నుండి కూడా 2030 వరకు కూడా నీ సాయి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు నీ మీద అద్భుతంగా కురవబోతున్నాయి. అందుకే నీకు ఇంతటి అదృష్టం కూడా నీకు రాబోతోంది. నువ్వు ఈ 10 ఏళ్లు కూడా అత్యంత యోగదాయకంగా మారబోతోంది నీ జీవితం. అత్యున్నత స్థానాలకి నువ్వు వెళ్ళబోతున్నావు. ఈ సమయంలో పెద్ద పెద్ద శుభవార్తలు నీ సొంతమవుతాయి తల్లి. అత్యంత లాభాలు, ధన యోగాలు, ఎన్నో శుభ ఫలితాలు నువ్వు పొందుకోబోతున్నావు. దీనికి కారణం అంతా కూడా ఏంటంటే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అదృష్టవంతుడిగా, భాగ్యవంతులుగా నువ్వు ఉండబోతూ ఉన్నావు. దీనికి కారణం అంతా కూడా ఏంటంటే నీ సాయికి నీ మీద ఉన్న అపారమైన కరుణ కటాక్షాలే కారణం తల్లి. ఇంతవరకు కూడా నీ బాధలు, నీ కష్టాలు, నీ ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాను. వాటన్నింటినీ ఈ రోజు పటాపంచలు చెయ్యాలని కంకణం కట్టుకుని మరి నీ సాయి నీ ముందుకు వచ్చాడు తల్లి. అందుకే ఇంతటి అదృష్టం నీ తలుపు తట్టబోతోంది. నీ అదృష్టం అంబరాన్ని తాకబోతోంది. అంతేకాదు తల్లి, ఈ 2025వ సంవత్సరం నుండి 2035 వరకు కూడా నీ జీవితం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఏ ఆటంకం లేకుండా అన్నీ కూడా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను నువ్వు సొంతం చేసుకుంటావు. ఇక నీకు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. నీ జీవితమే పూర్తిగా మారిపోబోతోంది. నీ ఆనందం అంబరాన్ని తాకబోతోంది తల్లి. ఎందుకంటే ఎన్నాళ్ళు కూడా ఇదే కదా నువ్వు కోరావు. వీటన్నింటి నుంచి బయటపడాలి, నా కలలను, నా కోరికలను నేను తీర్చేసుకోవాలి. ప్రతి పనిలోనూ ఆటంకాలే ఎదురవుతున్నాయి బాబా. ఏ పని మొదలు పెట్టినా కూడా పూర్తవ్వటం లేదు. అన్ని అర్థాంతరంగా ఆగిపోతున్నాయి, అన్ని ఆటంకాలే కలుగుతున్నాయి. ఎటు చూసినా ఇబ్బందులే, ఎటు చూసినా బాధలే అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా బిడ్డ, కన్నీళ్లు కూడా పెట్టుకున్నావు. అందుకే ఈ రోజు ఇక ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి మొదలుకొని నీ జీవితంలో అంతా కూడా శుభమే, అంతా కూడా విజయమే. అనుకున్న పనులు చాలా సులభంగా పూర్తి అయిపోతాయి, చకచక ముందుకు సాగిపోతాయి. ఆ పనులు ఎలా పూర్తి అయిపోయాయో ఒక్కసారి తలుచుకుంటే నీకే ఆశ్చర్యం ఇస్తుంది. ఇన్నాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా కొంచెం కూడా ముందుకు కదలని ఇవన్నీ ఈరోజు ఇలా ఎలా సాగిపోతున్నాయి అంటూ నువ్వే ఆనంద సంభ్రమాశ్చర్యాలకి లోనవుతావు. ఇదంతా కూడా ఎందుకంటే నీ సాయి నీకు ఇస్తున్న వరం, నీ సాయి నీ మీద కురిపించబోతున్న కృప కటాక్షాలు. ఇక నీకు ఎలాంటి బాధలు వద్దు, ఎలాంటి కష్టాలు వద్దు, దుఃఖాలు అనేవి అస్సలు వద్దు తల్లి. అన్నీ కూడా శుభాలే, అంతా కూడా మంచే జరగాలి నీకు. మనసులోకి ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు రానివ్వకు, పాపపు ఆలోచనలు రానివ్వకు.
ఎదుటి వాళ్ళకి కష్టాలు నష్టాలు కలుగ చెయ్యాలని ఆలోచన ఎప్పుడూ కూడా మనసులోకి రానివ్వకు. అది ఎప్పుడూ కూడా నిన్ను జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది బిడ్డ. అంతేకాదు, ఒక యోగవంతమైన జీవితంలో నిన్ను నిలబెడుతుంది. అద్భుతమైన సమయంగా ఉండబోతోంది. ఎలాంటి లోటు అనేది నీ జీవితంలో ఇక మీదట నీకు కనిపించదు. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే 10 మంది కూడా నీ గురించి గొప్పగా మాట్లాడుకునే విధంగా ఉంటుంది. కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోయే సమయం అయితే వచ్చేసింది. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న నా బిడ్డలు ఎవరు? ఇక ఇంకా ఆలస్యం ఎందుకు తల్లి, వచ్చి నీకు ఏ తాళం చెవి కావాలో దాన్ని తీసుకొని అదృష్టపు పెట్టెను తెరువు. ముందుగా ఏ బిడ్డ అయితే 1వ అంకె కలిగి ఉన్న తాళం చెవిని తీసి ఆ పెట్టెను తెరిచి చూశారో ఆ బిడ్డలకు 2025 అంటే ఇప్పుడు ఈ క్షణం నుంచి మొదలుకొని 2035వ సంవత్సరం వరకు కూడా ఎలా ఉండబోతోంది, నీ సాయి ఆశీర్వాదంతో నీ జీవితం ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చెప్తాను విను. ఎంతో మంచి సమయంగా ఈ సమయం అయితే నీకు ఉండబోతోంది. అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు నీకు కలగబోతున్నాయి తల్లి. ఇది వరకు చూడని డబ్బును చూడబోతున్నావు, పేరును చూడబోతున్నావు, ప్రతిష్టను చూడబోతున్నావు, సంతోషాలని ఆనందాలని చూడబోతున్నావు. ఇక నీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇది వరకు నువ్వు కొత్త కొత్త పనులు ప్రారంభించాలి అని కలలు కన్నావో, ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ, బాబా నేను ఒక పని మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఇది నా కల, నా జీవిత కోరిక, ఇది మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఎంతో కలగంటున్నాను, తీరట్లేదు అని బాధపడ్డావు కదా. అలాంటి కోరిక ఈ సమయంలో తీరబోతోంది. అలాంటి పనులు, కొత్త కొత్త పనులు ఎప్పుడు నువ్వు ప్రారంభించబోతున్నావు. ప్రారంభించిన వెంటనే ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోతుంది. అందులో తప్పకుండా విజయాన్ని నువ్వు సొంతం చేసుకోగలుగుతావు, అది కూడా నీ సాయి యొక్క ఆశీర్వాదంతో. ఇంక నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు తల్లి. అందులో తప్పకుండా విజయాన్ని నువ్వు పొందుతావు. ఇక నీ విజయాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు. ఇక ఈయన పని చేస్తున్న బిడ్డలు ఏ పనైనా అవనివ్వు, నువ్వు పని చేసే చోట నీ జీవితం అత్యద్భుతంగా మారబోతోంది. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా మారుతాయి. అక్కడున్న నీ పై అధికారి కానీ, నీ తోటి ఉద్యోగస్తులు కానీ, నీ చుట్టుపక్క ఉన్నవారు అందరూ కూడా నీకు మంచిగా మారుతారు, నీకు అనుకూలంగా మారిపోతారు. నీ పనిలో ఉన్న నైపుణ్యాన్ని నీ పై అధికారులు మెచ్చుకుంటారు. నీకు పై స్థాయికి వెళ్ళటానికి ప్రమోషన్ కూడా ఇస్తారు బిడ్డ. అలాగే నీ జీత భత్యాలు కూడా పెరగబోతున్నాయి. అంతకు అంత రెట్టింతలు నీ జీతం పెరగబోతోంది. ఎన్నాళ్ళు అడిగావు కదా, బాబా నేను ఎప్పుడు పై స్థాయికి వెళ్తాను, ఎప్పుడు ఇక్కడే ఉండిపోనా అని ఎన్నోసార్లు అడిగావు కదా. అది ఈ సమయంలో నీ కోరిక తీరబోతోంది బిడ్డ.
ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే, డబ్బు విధం పరంగా చూస్తే ఎంతో అభివృద్ధి చెందుతావు. ఎప్పుడు చూడని డబ్బు, నాలుగు వైపుల నుంచి ఎటు నుంచి డబ్బు వస్తుందో నీకే అర్థం కాదు. అలాంటి డబ్బును చూడబోతున్నావు. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది. అలాగే సంతానం కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. సంతానం కావాలి బాబా, నాకు కూడా అమ్మ నాన్నను పిలిపించుకోవాలనుంది, ఒక పాపను ఒక బాబునో ఇవ్వు అని ఎన్నాళ్లుగా అడిగావు. ఒక బిడ్డను ప్రసాదించు తండ్రి అని ఈ సమయం కోసమే బిడ్డ ఎదురు చూశాను నేను కూడా. ఇప్పుడు ఈ క్షణం ఈ సమయంలో నీ కోరిక అన్నది తీరుతుంది. నీ ఇంట్లో నీ కుటుంబంలో సందడి చెయ్యటానికి ఒక పసి పాపాయి అయితే నీ జీవితంలోకి రాబోతోంది. అది కూడా ఈ 2025 నుంచి 2035 సంవత్సరాల వరకు కూడా నీ అద్భుతమైన సమయం కాబట్టి ఈ సమయంలో నువ్వు గురి పెట్టి కొట్టావంటే ప్రతి కోరిక తీరిపోతుంది తల్లి. ఇక అంతేకాదు, నీ కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉంటుంది. ఇన్నాళ్ళు ఎవరైతే భార్యాభర్తల మధ్య సరైన ప్రేమ లేక, ఒకరినొకరు అర్థం చేసుకోలేక దూరం దూరంగా ఉంటున్నారో అందరూ కూడా ఇప్పుడు ఈ సమయంలో ఒక్కటవుతారు. అంత మంచిగా ఉండబోతున్నారు. ఇక నీ జీవితం ఎలా ఉంది అంటే నీ వాళ్లలో, నీ అయిన వాళ్ళలో, నీ ఇరుగు పొరుగు, నీ బంధువులు, నీ చుట్టాల్లో నువ్వు మొదటి స్థానంలో ఉంటావు. అంతటి పేరు ప్రతిష్టలు నీ సొంతమవుతాయి తల్లి. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఇక రెండవ తాళం చెవిని తీసుకుని అదృష్టపు పెట్టెని ఎవరైతే తెరిచారో అలాంటి బిడ్డల కోసం ఈ సాయి ఆశీర్వాదాల వల్ల, ఈ సాయి కృపా కటాక్షాల వల్ల 2025 నుంచి 2035 వరకు కూడా అద్భుతంగా ఉండబోతోంది తల్లి. అద్భుతానికి అద్భుతాన్ని చేయబోతోంది నీ జీవితంలో ఈ సమయం. అదేవిధంగా ఈ సమయంలో అత్యంత శుభాలు వింటావు, శుభకార్యాలు చేస్తావు. ప్రతి చోట సంతోషాలే, ప్రతి చోట ఆనందాలే, ప్రతి చోట విజయాలే. నిన్న చూస్తే నలుగురు కూడా చేతులెత్తి దండ పెట్టే రోజులు వచ్చేసాయి. దండం పెడతారు, నిన్ను గౌరవిస్తారు, నీకు మర్యాద ఇస్తారు. ఎందుకంటే నీ జీవితం అంతలా ఎదగబోతోంది, నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండబోతోంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా మంచి ఉంటుంది, మంచిగా ఉంటావు. నలుగురు కూడా నీ బాటలో నడిచేలా ఉంటుంది. అలాగే ఎన్నో రకాలైన శుభవార్తలు వినబోతున్నావు, ఎన్నో శుభాలు, శుభయోగాలు, లాభాలు కూడా కలగబోతున్నాయి తల్లి. ఇక నీకు తిరిగే ఉండదు. ఇక ఇన్నాళ్ళు కూడా నాకు నేను చేస్తున్న ఈ చిన్న పని సరిపోవటం లేదు బాబా, నాకు పెద్ద పని కావాలి, నా జీవితం స్థిరపడాలి, నా పిల్లల్ని చదివించుకోవాలి, నేను సొంతింట్లోకి అడుగు పెట్టాలి, నా పిల్లలకు పెళ్లిళ్ళు చెయ్యాలి, వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని ఎన్ని కోరికలు చెప్పావు, ఎన్ని ఆశలు చెప్పావు, ఎన్ని కలల గురించి చెప్పావు బిడ్డ. నువ్వు నాకు ఒక తండ్రి బిడ్డకు ఎలా చెప్పుకుంటుందో అలా చెప్పుకున్నావు.
బిడ్డ చెప్పిన ప్రతి కోరిక, ప్రతి కల, ప్రతి ఆశ గురించి తండ్రి తన మనసులో నిలుపుకుంటాడు బిడ్డ. అవసరం వచ్చినప్పుడు తన బిడ్డ అడిగినవన్నీ వెంటనే చేస్తాడు, తీర్చేస్తాడు. అవకాశం రాగానే ఆ అవకాశం ఇప్పుడు నీ జీవితంలో నీ సాయి నీకు ఇస్తున్నాడు. ఈ సమయంలో నువ్వు కోరిన కోరిక తీరుతుంది, నువ్వు కన్న కల తీరుతుంది, నువ్వు పడ్డ ఆశ తీరుతుంది, ప్రతి ఒక్కటి కూడా తీరిపోతుంది. అంతా కూడా మెల్లమెల్లగా అన్నీ సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది నీ పక్షాన ఉంది బిడ్డ. నీ సాయి నీ పక్షాన నిలబెట్టేశాడు సమయాన్ని. కాబట్టి ఇక నువ్వు ఈ సమయంతో నువ్వు ఆడుకో. నీకు ఎలా కావాలో నీ తలరాతని అలా రాసేసుకో. నీ తలరాతను మార్చే కళాన్ని నీ చేతికి అందిస్తున్నాను. ఎలా కావాలో అలా రాసుకో బిడ్డ. కానీ పిచ్చి రాతలు రాసుకోకు, అద్భుతంగా ఉండాలి రాత. ఎలా రాసావు అంటే 10 మంది కూడా ముక్కు మీద వేలేసుకోవాలి, ఇంత గొప్పగా ఎలా అని. అంత గొప్పగా ఉండాలి నీ రాత, నీ బతుకు, నీ జీవితం. అలా రాసుకో బిడ్డ. అవకాశాన్ని ఇస్తున్నా, అందుకో, వదులుకోకు. వదులుకుంటే బాధపడతావు. అందరికీ కూడా ఎలాంటి అవకాశం రాదు. ఒక సాయి బిడ్డగా, సాయి భక్తిగా, సాయి మనసును దోచుకున్నావు కాబట్టి నీకు మాత్రమే ఈ అవకాశం సొంతం తల్లే. ఉపయోగించుకో, రాసుకో. నీకు కావాల్సిన రాత ఏదైతే ఉందో అది నువ్వు రాసుకుని నీ జీవితాన్ని మార్చేసుకో. ఇక అన్ని విధాలుగా కూడా విజయం నీదే. కుటుంబంలో సంతోషం, ఆనందం, శాంతి, నెమ్మది అన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే నీ సాయి యొక్క విశేషమైన దృష్టి నీ పైన ఉంది, నీ జీవితంలో ప్రభావం చూపుతుంది. ఆ కారణం చేతే నీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అయిపోతుంది, ప్రతి కష్టము దూరం అయిపోతుంది. కన్నీటి చుక్క అనేది నీ కంట్లో ఇంకా కారదు బిడ్డ. అలా నీ సాయి చూసుకుంటాడు. ఇక ఎవరైతే బిడ్డలు వ్యాపారం చేస్తూ, బాబా ఎంతో ఇష్టపడి వ్యాపారం మొదలు పెట్టాను తండ్రి, వ్యాపారం జరగటం లేదు, వ్యాపారంలో బిజినెస్ అన్నది లేదు, కస్టమర్లు అన్నది రావట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని బాధపడ్డావు కదా బిడ్డ. ఈ సమయంలో నీ చుట్టూ ఉన్న వాళ్లతో కూడా అందరికంటే కూడా ముందు స్థాయికి వెళ్తావు. అంత ఎత్తుకి ఎదిగిపోబోతున్నావు, కోట్లకి పడుగులెత్తబోతున్నావు. నీ వ్యాపార అభివృద్ధి ఆ రకంగా చెందబోతోంది. అధికమైన ధన లాభాలను చూడబోతున్నావు. అలాగే విదేశ యానం కూడా నువ్వు చేస్తావు. విదేశాలన్నీ కూడా చుట్టి వస్తావు. కలలు కన్నావు కదా, విదేశాలకు వెళ్ళాలి, విమానం ఎక్కాలి, వేరే దేశాలు చూడాలి బాబా అని. ఈ సమయంలో ఆ కోరిక కూడా నీ సాయి తీర్చేస్తున్నాడు బిడ్డ. ఈ సమయంలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. మట్టిని ముట్టిన బంగారం అయిపోతుంది. నీ సాయి ఆశీర్వాదంతో ఈ 2025 నుంచి 2035 సంవత్సరం వరకు కూడా ఎంతో అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం నీకు నీ సొంతం చేస్తున్నా. కాబట్టి ఈ సమయాన్ని నువ్వు తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఏ మాత్రం కూడా అజాగ్రత్త వద్దు. నా సాయి నాకు మంచి రోజులు ఇచ్చేశాడు కదా, అదృష్టపు వాకిళ్ళు తెరిచేశాడు కదా అని నిర్లక్ష్యం చేస్తే అవకాశాలు జారిపోతాయి. అదృష్టం ఉన్నప్పుడు మరింత కష్టపడితేనే అదృష్టం నీకు తోడవుతుంది. ఈ సమయంలో అదృష్టం ఉంది కదా అని సోమరితనంతో ఉన్నావో, బద్ధకంతో ఉన్నావో, చెడు ఆలోచనలతో ఉన్నావో నీ పతనాన్ని నువ్వు కోరుకుంటావు. జాగ్రత్త. సాయి నీకు ఏరి కోరి ఇస్తున్న అవకాశం ఉపయోగించుకో. అలాగే ఇక మూడవ తాళం చెవి తీసుకుని ఎవరైతే ఆ నిధి పెట్టెను తెరిచి చూస్తున్నారో ఆ బిడ్డకి నీ సాయి ఆశీర్వాదాల వల్ల 2025 నుంచి 2035 వరకు కూడా విశేషమైన కృపా కటాక్షాలు నీకు కలగబోతున్నాయి బిడ్డ. నీ సాయి పూర్తి అనుగ్రహం, సంపూర్ణ అనుగ్రహం నీ మీద ఉంది. ఈ కారణం చేత నీకు ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను వినబోతున్నావు. అదేవిధంగా పని చేస్తూ పని లేక నిరుద్యోగులుగా ఉన్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. చదువుకుని ఉద్యోగం లేక కాళ్ళ చెప్పులు అరిగేలా తిరిగి తిరిగి అలసి సొలసిపోయిన నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో అలాంటి ఉన్నత ఉద్యోగంలో వారిని ఈరోజు కూర్చోబెట్టబోతున్నా. 100 మంది నీ చేతి కింద పని చేసేలా అలాంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని నీకు ఇవ్వబోతున్నా బిడ్డ. అదేవిధంగా ఇప్పటికే ఉద్యోగాలు ఎవరైనా చేస్తుంటే వాళ్ళు పై స్థాయికి వెళ్ళబోతున్నారు. ఊహించని పై స్థాయికి వెళ్తావు, ఊహించని సంపాదన చూడబోతున్నావు, అలాగే సంతోషం చూడబోతున్నావు. నువ్వు చేసే ప్రతి పనిలోన అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధన లాభాలు నీకు కలుగుతాయి. నువ్వు ఊహించని, నీ ఊహకందని ధనాన్ని నువ్వు చూడబోతున్నావు. ఎటువైపు నుంచి డబ్బు వస్తోందో నీకు తెలియదు, ఏ వైపు నుంచి వస్తోందో తెలియదు. ఎక్కడో ఎప్పుడో పెట్టుబడి పెట్టి వదిలేశావు, ఎక్కడో ఒక 100 రూపాయలు పెట్టావు, అది ఈ రోజు 1,00,000 రూపాయలుగా మారి నీ దగ్గరికి రాబోతోంది. ఇలాంటి అవకాశాలు ఒక్కటి కాదు, రెండు కాదు. ఇటు నీ పెద్దవాళ్ల తరపు ఆస్తి కావచ్చు, లేదా నీ జీవిత భాగస్వామి తరపు ఆస్తి కావచ్చు, నీ పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేదా నువ్వు ఎక్కడో పెట్టుబడి పెట్టి వదిలేసింది కావచ్చు, నీకు రావాల్సింది కావచ్చు, ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిలోది కావచ్చు. రూపాయికి 1,00,000 రూపాయల లాభాన్ని చూడబోతున్నావు. అంటే ఒక్కసారి ఊహించుకో బిడ్డ, నీ జీవితం ఎంతలా మారబోతోంది అని, ఎంతలా సుడి తిరగబోతోంది, ఎంతలా దశ తిరగబోతోంది నీకు ఒక్కసారి అర్థం చేసుకో. ఈ సమయంలో ప్రతి ఒక్క యోగము కూడా నీకు అందటానికి సిద్ధపడుతున్నాయి. రాజయోగం, కుబేర యోగం, మహాయోగం, అన్ని యోగాలు నీ దగ్గరికి రావాలని తహతహలాడుతున్నాయి. ఈ సమయంలో అన్ని సిద్ధపడుతున్నాయి. ఈ సమయంలో జాగ్రత్త, ఏ మాత్రం పొరపాటు చెయ్యకు, ఏ మాత్రం కూడా చెడు ఆలోచనలు రానివ్వకు, ఏ మాత్రం తప్పుడు దారిలో వెళ్ళకు, మంచిగా ఉండు, అన్నీ నీ సొంతమవుతాయి. ఆర్థిక స్థితి నీకు ఎలా ఉంటుందంటే చెప్పనలవి కాదు బిడ్డ. ఈ సమయంలో నీ మాట తీరులో, నీ వ్యవహారంలో కొంచెం జాగ్రత్త ఉండాలి. దీని కారణంగా నీకు లాభం కలుగుతుంది. లేకపోతే మాట తీరు, నీ వ్యవహార తీరు బాగలేకపోతే నష్టపోతావు. వచ్చే అదృష్టాన్ని నీ చేతులతో నువ్వే దూరం చేసుకున్న దానివి అవుతావు. జాగ్రత్త. నువ్వు పని చేసే ప్రతి చోట కూడా నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీ అయిన వాళ్ళు, నీ కుటుంబీకులు, నీ బంధువులు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నువ్వు చెప్పిన మాటకి తల వంచాల్సిందే. ఎందుకు అంటే నీకు అలాంటి అదృష్టం పట్టబోతోంది. నీ జీవితం అంత ఉన్నతంగా ఉండబోతోంది. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సాయి ఆశీర్వాదంతో ఈ సమయంలో నీ అదృష్టపు తలుపులు తెరుచుకోబోతున్నాయి బిడ్డ. ఈ 2025 నుంచి 2035 సంవత్సరం వరకు ఈ సమయంలో నువ్వు ఏ పని చేసినా కూడా ఆలోచించి చెయ్యాలి. అదృష్టం నీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని నువ్వు అస్సలు వృధా చెయ్యకూడదు. ఈ సమయాన్ని వినియోగించుకోవటం వలన నీ సాయి ఆశీర్వాదం నీకు ఉంటుంది. నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు కోటీశ్వరునిగా, కోటీశ్వరాలుగా నువ్వు మారిపోతావు. అంతేకాదు, నీ సాయి అపారమైన కృపా కటాక్షాలు నీ మీద ఈ సమయంలో ఉండబోతున్నాయి బిడ్డ. గతంలో ఏవైతే పనులు మధ్యలో ఆగిపోయి పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా చకచక పూర్తయిపోతాయి. అయితే ఈ విధంగా ఇది వరకు కూడా నువ్వు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి వస్తాయి. ఇన్నాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, వాటి నుంచి బయటపడతావు. అలాగే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉంటే పెళ్లి జరుగుతుంది. సంతానం కోసం చూస్తుంటే సంతానం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా నీ జీవితం ఒక సంపూర్ణంగా ఉండబోతోంది బిడ్డ. ఒక వడ్డించిన విస్తరిలా మారబోతోంది. ఆ విస్తరి నీ ముందుకు వచ్చినప్పుడు జాగ్రత్త, నిర్లక్ష్యంతో అస్సలు ఉండకు. ఈ రోజైతే మీ ముందున్న ఈ 3 తాళపు చెవులని తాకి ఆ నిధి పెట్టెను ఎవరైతే తెరిచి, అలాంటి నా బిడ్డల జీవితాలన్నీ కూడా ఈ 10 ఏళ్లు కూడా సువర్ణ అక్షరాలతో రాసుకోవాల్సిన సమయం తల్లే. కాబట్టి ఈ సమయం జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, మంచిగా నడుచుకోవాలి. నీ సాయి ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలి అనేదే నా కోరిక అంటూ ఈరోజు బాబా గారు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.